హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. So ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. కాకరకాయ టమాటా కర్రీ. కాకరకాయ చేదు కానీ అది తింటే శరీరానికి ఎంతో మేలు చేస్తుందండి. చాలా వరకు దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో నేను ఈరోజు అయితే ఈ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ముందుగా నేనైతే 3 టమాటాలు, ఒక ఆనియన్, 3 కాకరకాయలు అయితే తీసుకున్నానండి. సో కాకరకాయలు అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా పీసెస్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు వేసుకొని బాగా పిసకాలండి. అంటే ఇట్లా గట్టిగా ఇట్లా చేసిన తర్వాత గట్టిగా అలా ఇట్లా పిండాలి. రసాన్ని మొత్తం అలా పిండేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోసేయాలి. కొన్ని వాటర్ పోసుకొని ఈ వాటర్ని పిండినటువంటి వచ్చినటువంటి రసాన్ని మాత్రం ఒక గ్లాస్లోకి తీసుకోవాలండి మనం. సో నేనైతే వాటర్ పోసేసి ఈ రసాన్ని మాత్రం ఒక గ్లాసులోకి తీసుకోవడం జరుగుతుంది. సో కాకరకాయ తీసుకోవడం వల్ల మనకి అనేక రకాలమైనటువంటి యూజెస్ కూడా ఉంటాయి. సో ఇది చేదు అని తినరండి, చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో ఇది షుగర్ పేషెంట్స్ కూడా ఎక్కువగా తీసుకున్నట్లయితే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇది ముఖ్యంగా ఆసియా, ఆఫ్రికన్ దేశాల్లో ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ముందుగా నేనైతే చూస్తున్నారు కదా వీడియోలో పీసెస్ అయితే సైడ్కి తీసాను. రసాన్ని అయితే ఒక గ్లాస్లోకి తీసుకుంటున్నానండి. ఇందులోకి కాస్త నిమ్మరసం కలుపుకొని షుగర్ పేషెంట్స్ కానీ నార్మల్గా ఎవరైనా తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఈ రసాన్ని తీసుకున్నట్టయితే మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. సో నేను మరొకసారి అయితే అలాగే రసాన్ని పిండడం జరుగుతుంది. సో అలా 2 టైమ్స్ అయితే అలా రసాన్ని అయితే తీసుకోవాలి. తీసుకొని ఒక గ్లాస్లోకి అయితే ఫిల్టర్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఈ రసాన్ని కూడా అదే గ్లాస్లోకి నేనైతే ఫిల్టర్ చేయడం జరుగుతుంది. సో కాకరకాయల వల్ల మనకి కాకరకాయలలో అధిక ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో ఇది జీర్ణ వ్యవస్థకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ కాకరకాయలో విటమిన్లు, ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. విటమిన్ సి కూడా ఉంటుంది. సో నేను తీసేసాను కదా. సో నేనైతే నెక్స్ట్ పోపు కోసం అనేసి ఒక కడాయి అయితే తీసుకొని ఆయిల్ పోసానండి. పోపు గింజలు వేసేసాను. పోపు గింజలు అలా వేడయ్యాక మనం రసం తీసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు సైడ్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఫస్ట్ ఆనియన్ అయితే వేయడం జరిగిందండి. సో అలా ఆనియన్ వేసుకొని కాసేపు అయితే అలా ఫ్రై అవ్వాలి. సో అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము రసం తీసి పెట్టినటువంటి కాకరకాయ ముక్కలను కూడా వేసేయాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా కాస్తనైతే ఆనియన్ అయితే అలా ఫ్రై అయ్యేదాకా మనం అయితే వెయిట్ చేయాలి. సో అలా వెయిట్ చేసిన తర్వాత నేను నెక్స్ట్ అయితే కాకరకాయ ముక్కలు అయితే వేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా కాకరకాయ ముక్కలు వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి.
అంతేకాకుండా మనం కాకరకాయ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయంటే, ఇందులో ముఖ్యంగా మనకి పొటాషియం, ఐరన్ వంటి ఇతర ముఖ్యమైన ఖనిజాలు కూడా ఉండడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుందండి. సో కాకరకాయ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇది డైట్లో మనము వారానికి ఒకసారైనా తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో నేను నెక్స్ట్ అయితే కాకరకాయలు తీసుకున్నాను. తీసుకొని అందులో సాల్ట్ అయితే వేసేసానండి. సో సాల్ట్ వేసుకొని కాసేపు అలా కలుపుకోవాలి. కాస్త దూరగా అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. సో అలా ఉడికించి పెట్టుకోవాలి. అలా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ నేనైతే దూరగా వేగిన తర్వాత మనము టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. సో కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు అయితే వేసుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. ఆయిల్లోనే బాగా ఉడకనివ్వాలి మనము. సో నేనైతే అలా ఉడికిన తర్వాత మనం కాసేపు అలా సైడ్కి అయితే పెట్టేయాలి. ఉడికిన తర్వాత మనం సైడ్కి పెట్టుకేసుకొని నెక్స్ట్ మనం వీటిలోకి కావాల్సినటువంటి అల్లం వెల్లుల్లి నేనైతే అప్పటికప్పుడు దంచేస్తానండి కర్రీలలో. సో నేను అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు అయితే దంచేసాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. సో నేనైతే అల్లం వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచేసి వేసేసాను. సో అలా వేసుకున్న తర్వాత ఒకసారి పసుపు అయితే వేసుకొని ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా కలుపుకొని కాసేపు అయితే ఆయిల్లోనే ఉడకనివ్వాలి. కారం పొడి కూడా వేసుకోవాలి, అంటే మన టేస్ట్కి సరిపడా కారం పొడి వేసుకొని కలుపుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేను నెక్స్ట్ అయితే కొన్ని వాటర్ పోసేసాను. అలా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకొని కాసేపు అలా ఉడకనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కాసేపు అలా ఉడికిన తర్వాత అలా ఉడకాల. మ్యాక్సిమం మనకు 70% కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మనం నెక్స్ట్ వీటిలోకి అయితే నేను 2-3 అయితే పచ్చిమిర్చి అయితే తీసుకోవడం జరిగిందండి. అవి తొందరగా కుక్ అయితే కాబట్టి నేను 70% ఉడికిన తర్వాత కర్రీ వేసేసాను. సో అలా వేసుకొని కాసేపు అయితే అలా ఆయిల్ ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ కొద్దిగానైతే మనం కస్తూరి మేతి వేసుకోవాలండి. కస్తూరి మేతి వేస్తే ఏంటంటే kakarakayacurry అనేది టేస్ట్ వస్తుంది, ఎక్స్ట్రా టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో నేనైతే కస్తూరి మేతి వేసాను. కస్తూరి మేతి వేసుకొని కలుపుకొని నేను కరివేపాకు కొత్తిమీర కూడా వేయడం జరిగిందండి. సో నెక్స్ట్ మనం కరివేపాకు కొత్తిమీర వేసుకొని కాసేపు అయితే అలా వేసుకొని ఉండాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి.
కస్తూరి మేతి వేసుకొని ధనియా పౌడర్ వేసేసాను. ధనియా పౌడర్ అండ్ ఇంగువ కూడా వేసుకోవాలి. వేసుకొని కాసేపు అయితే అలా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా ఈ kakarakayacurry చేసే ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ కాసేపు అలా ఉడికిన తర్వాత మ్యాక్సిమం మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో నెక్స్ట్ మనం లాస్ట్లోకి కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకోవాలండి. వేసుకొని సిమ్లో పెట్టేసి ఒక 1 మినిట్ వరకు అలా సిమ్లో పెట్టేసి ఉంచేయాలి. సో అలా 1 మినిట్ కరివేపాకు కొత్తిమీర వేసిన తర్వాత 1 మినిట్ అలా మనం ఉంచేయాలి. సిమ్లోనే ఉంచేసినట్లయితే మనకు కావాల్సినటువంటి కాకరకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా చేసినట్లయితే మనకు కర్రీ అనేది చపాతీలోకి కానీ, మన ఉప్మా రెసిపీస్ చేస్తాం కదా, ఉప్మా డిష్లోకి కానీ రైస్లోకి కానీ ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి kakarakayacurry అనేది రెడీ అయిపోతుంది. ఇది దేనిలోకైనా టేస్ట్ బాగుంటుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please thank you, support me.